దేవుడు ఉన్నోళ్ళకే అన్ని ఇస్తాడు గాని దానం చేసే గుణం మట్టుకు ఇయ్యడు. కొందరికి బ్యాంక్ అకౌంట్లల్లా కట్టల కొద్ది పైకమున్నా సాటి మనిషి ఆపదలుండంటే రూపాయి కూడా దానం చేసి ఆదుకునే తందుకు ముందుకు రారు. కానీ గీ అన్నం చూడుర్రి, ఆయననే 10 మంది తాన అడుక్కొని పొట్ట నింపుకునేటోడు. ఆయన తానున్న దాంట్లో పలానా ఆపద ఉందని తెలిసి చిల్లరైతే చిల్లర మన తానున్నది ఇద్దామని సాయం చేసి గొప్ప మనసు చాటుకుండు.
Kerala Wayanadula కొండ చర్యలు గూలి మొత్తం ఇప్పుడు ఆగమాగముంది కదా. కట్టుకొనికే బట్ట, తిననికే తిండి, అసలు ఏమైతుందో తెలియక సావు బతుకుల నడుముంటురాడున్నోళ్ళంతా. ఇక ఇదంతా చూసినోళ్ళు వాళ్ళకి తోచిన కాడికి తలా ఓ చెయ్యేసి ఏదో ఒకటి సాయం చేస్తుర్రు. గిట్లనే ఓ బస్ స్టాప్ కాడ సేవ్ wayanad అని బోర్డు రాసి ఓ డబ్బా పెట్టిర్రు. నచ్చినోళ్ళు సాయం చేసి ఆదుకుంటే ఎంతో కొంత ఆసరైతది కదా అని ట్రస్ట్ వాళ్ళు గీ పని ముంగటేసుకుర్రు. అయితే ఆడ దినాం అడుక్కొని పొట్ట నింపుకునే గీ అన్న అది చూసి ఆయన తానున్న చిల్లరంతా తీసుకొచ్చి ఆ డబ్బలేసి గొప్ప మనసు చాటుకుండు. ఇయాల రేపు కోట్లు లక్షలలోనే బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నోళ్ళు 10 రూపాయలు దానం చేస్తందుకు ముఖం సాటు పెట్టుకునేటోళ్ళున్న గీ లోకంలా ఆయన పొట్ట గడుచుడే కష్టం ఉందిరా దేవుడా అంటే పలానా జాగల మనుషులు కష్టంలున్నారు, నేను ఇచ్చిన చిల్లర ఓ బిస్కెట్ పొట్లం కన్నా గావా అన్న ఆలోచనతోని గీ మనిషి చేసిన సాయం గురించి సూచనలంతా మెచ్చుకోవట్టిర్రు. అందుకే అంటారు కావచ్చు ఉన్నోనికి దానం చేస్తందుకు ధరించదని. కానీ మనుషుల మానవత్వం ఇంకా బతికే ఉందనైతే గిసొంటి చూసినప్పుడే అనిపిస్తది. ఏమంటారులా?